ఎనిమిది నువ్వు 9
8, ఇక
మొత్తం కంప్లీట్ 10 10 మనమే సార్.
స్వీప్.
సిక్స్.
రైట్,
ఏం లేకుండా కొత్త తీసుకున్నారు.
సంతోషం. ఊరి డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం, అందరం కలిసే ఉండేటట్టు. నా వ్యక్తిత్వం అయితే అది, అందరు కలిసిమెలిసి ఉండాలి.
మీరు మంచి ప్లాన్ చేసారు సార్ ఆ రోజు. మీరు ఎవరైతే విడ్రా అవుతారో మెయిన్ పోస్ట్ ఇస్తారు.
ఇప్పుడు ఏం చేస్తాంలే కానీ తగ్గితే నేను ఆయనే చెప్పిన, తగ్గితే గౌరవం పెరుగుతుంది కానీ తగ్గదు అని చెప్పిన.
అవును అవును, కరెక్ట్ చెప్పారు సార్ మీరు, మేము విన్నాము.
సరే, అందరు కూడా సంతోషమే, గెలిచి వచ్చిండ్రు, రెడీ చేయండి.
సరే సార్.
మెయిన్గా వర్గాలు అవి ఇవి చేసుకొని మళ్ళీ కొట్లాట్లకు పోకూడదు ఎవరు. ఓకే రైట్. మీరు ఇస్తే అవి అంటే హామీలకు లేవు అందరికి. అవన్నీ తర్వాత ఏ ఊరల్లో ఏంటంటే విషయం ఎందుకంటే ఇంకా హడావిడి హడావిడి.
ఈరోజు మర్యాదపూర్వకంగా నూతనంగా గెలిచినటువంటి సర్పంచ్ను తీసుకొచ్చి ఎమ్మెల్యే గారితో కలిపేయడం జరిగింది. అయితే ఈ గతంలో నేను మోమిన్పేట సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ను. అయితే మా దగ్గర 35 కోట్లతో అభివృద్ధి జరిగింది ఇంతకుముందు గతంలో. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, సీసీ రోడ్లు కానీ కొన్ని డ్రైనేజ్లు, వాటర్ ప్రాబ్లం అయితే మిషన్ భగీరథ వస్తుంది, సాల్వ్ అయిపోతుంది. కాకుంటే సీసీ రోడ్స్, డ్రైనేజ్ వ్యవస్థ కొంచెం ఇది ఉంది.
మోరీలు, డ్రైనేజ్.
మేము ఒక 35 కోట్లతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ప్రణాళిక తయారు చేసినట్టు మా పీరియడ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు పూర్తి చేస్తాడు ఎమ్మెల్యే గారి సహకారంతో అని చెప్పి కోరుకుంటున్నాం. అయితే ఎమ్మెల్యే గారు కూడా మాకు ఏం హామీ ఇచ్చిందంటే, ఏం మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మా దగ్గర వచ్చి చెప్పుకోండి, మేము వీలైనంత సాధ్యమైనంత వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటట్టు ప్రయత్నం చేస్తాను అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అయితే మేము ఇప్పుడు గెలిచిన అంటే భారీ మా పోటాపోటీగా ఓరాఓరి పోటీలో గెలిచినాం. అయినా గెలుపు రెండోసారి గెలవడం చాలా రేర్ అనుకుంటా. ఒక సర్పంచ్ ఉండి ముందటుండి కొత్తగా మళ్ళీ ఇంకో నూతన సర్పంచ్ ఎన్నుకోవడం మా గ్రామ ప్రజలు నేను చేసిన అభివృద్ధికి మా ఎమ్మెల్యే గారు కానీ మన టీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి చూసి మాకు ఓటేసారు. అయితే మేము ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు వెంట ఉండి మేము ఆయనకు సపోర్ట్ చేస్తాము. అంత కార్యకర్తలు అందరూ హ్యాపీగా ఉన్నారు. మా ఎంపీటీసీ గారు ప్రభు కూడా మాకు చాలా గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు మస్తు సహాయ సహకారాలు అందించి ఏ గొడవలు కాకుండా 5 సంవత్సరాలు గ్రామాన్ని మంచి అభివృద్ధి పదంలోకి తీసుకుపోయినాం. మేము ఎక్కడ కమిషన్ల గురించి పట్టించుకోలేము. కమిషన్లు తీసుకున్నందుకు, పర్సంటేజ్ తీసుకున్నందుకు మా గ్రామం అభివృద్ధి అయింది. ఇప్పుడు కూడా మేము సలహాలు ఏమైనా అవసరం ఉంటే శ్రీనివాసరెడ్డి గారికి, నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ గారికి మనం మా సలహా సహకారాలు కావాలంటే మేము ఇంట ఉండి అన్నీ చేస్తామని చెప్పి
చేస్తాం. మేము చేస్తాం. మా ఎమ్మెల్యే సాబ్ వచ్చినప్పుడు ఏదైతే ఉన్నది చేస్తాం.
ఓకే.
కొత్త కొత్త కాదు.
మీ గ్రామస్తులు మీరు ఓటు వేసినందుకు మీకు ఎటువంటి మీరు కృతజ్ఞతలు తెలుపుతారు చెప్పండి. వాళ్ళకి అందరికీ
అందరికీ thanks.
పని చేసి చూపించి మళ్ళీ
మీరు మాట్లాడండి.
దానికి మేము కావాలని మేము ఎన్నుకున్నాము. మా దగ్గర ప్రేమతో చేసుకున్నాము. మా ప్రేమగా మా ఏం పనులు ఉన్నా మొత్తం పనులు మాకు చేస్తాడు. మాకు ఓపిక కూడా ఉంది.
Okay, right, okay,
మాట్లాడు ఎంపీటీసీ గారు.
ఎన్నికైనటువంటి శ్రీనివాసరెడ్డి గారి మరి యొక్క ఫస్ట్గా ఈ యొక్క టీవీ న్యూస్కు చెప్తున్నాను. మరి ఖచ్చితంగా 5 ఏళ్ళు ఈ యొక్క ప్రజలను ఎక్కడ ఏం నమ్మకం చేయకుండా ఖచ్చితంగా సేవ చేయడానికి మేము ముందు వస్తాం, మేము సహకరిస్తాం. ఖచ్చితంగా అందరూ కూడా మా టీఆర్ఎస్ కార్యకర్త అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఒక ఊరిని గ్రామ అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క స్నేహం తీసుకుంటాం.
అందరు నిలబడండి.
ఇవాళ గెలిచినందుకు మేమంతా చాలా సంతోషిస్తున్నాము. ఈయన ఏం తెలియకుండా ఇప్పుడు రాబోయే కాలంలో ఊరుకు మంచి పనులు చేసి అభివృద్ధి తీసుకోవాలని ముందుకెళ్తారని మేము సహకారాలు ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని మేము ఆశిస్తూ
అందరు
నాకు ఘన విజయం గెలిపించినాము. అన్న సహకారాలు అన్ని ఎమ్మెల్యే సాబ్ గారి సహకారాలతో మేము మోమిన్పేట టౌన్ను అభివృద్ధి చేస్తామని నేను కోరుకుంటున్నాను.
అందరినీ
దూరం దూరం ఉంటే మంచిగా అందరూ వస్తారు.
ఇట్లా ఆయనతో వస్తుంది అది కొంచెం కొంచెం ఇస్తారా?
ఇంటికి మీరు ఎవరు చెప్పండి, ఇంటికి తరఫున మాకు మీరు చెప్తారు.